అన్నా అన్నా.
ఈనాటి అనంతపురం జిల్లా ఈడిగ గౌడ శెట్టిబలిజ శ్రీశయన యాత సంఘీయుల వారి ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్మిక శాఖ మంత్రులు శ్రీ వాసంశెట్టి సుభాష్ గారికి అనంతపురం తరఫున స్వాగతం, సుస్వాగతం. అందరి కరతాళ స్వాగతించాలని కోరుతున్నాం. నేటి యువత మన ప్రధాన నాయకుడు శ్రీ వాసంశెట్టి సుభాష్ గారికి ఉద్యోగస్తుల తరఫున, ఈడిగ గౌడ ఉద్యోగస్తుల తరఫున, కార్మికుల తరఫున, మన సభ్యులందరి తరఫున స్వాగతం, సుస్వాగతం. ఈనాటి ఈ కార్యక్రమానికి సోదరుడు యువకుడు శ్రీ మేకల వీరాలు అధ్యక్షత వహించాలని కోరుతున్నాం.
ఈడి గౌడ ఉద్యోగస్తుల సంఘం నాయకులు, జిల్లా అధ్యక్షులు విశ్వనాథ్ గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. మా ఎంప్లాయీస్ ఈ నారాయణ సార్, రిటైర్ సార్ గారు రావాల్సిందిగా కోరుతున్నాం. శ్రీ అగ్రహారం రాము గారు కూడా వేదిక అలంకరించాల్సిందిగా కోరుతున్నాం. అగ్రహారం రాము గారు కూడా. ఈడిగా కొడవల్ల వెంకటేష్ గారు కూడా రావాల్సిందిగా కోరుతున్నాం. వేదికను అలంకరించాల్సిందిగా కోరుతున్నాం. ఈజీ ఈడిగా ఈజీ నాగభూషణం నేనేను బీసీ ఎంప్లాయీస్ రాష్ట్ర ఉపాధ్యక్షులుగా, ఈ లాలప్ప గౌడ్ గీత కార్మికుల నాయకుడిగా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. లాలప్ప గారు. ఈఎన్ గోపాల గారు ఈడిగా ఎక్స్ సర్పంచ్, తుమ్మల తుమ్మలపెంట, కొలిమిగుండ్ల మండలం, కర్నూలు జిల్లా గారు కూడా వేదిక అలంకరించాల్సిందిగా కోరుతున్నాం. నార్పల రాము గారు ప్లీజ్ గారు కూడా రావాల్సిందిగా కోరుతున్నాం. లిటిల్ ఫ్లవర్ కరెస్పాండెంట్ అధినేత శ్రీ ఆంజనేయ సార్ కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. కరతాళ ధ్వనులతో మా సీనియర్ సభ్యుడు అహర్నిశలు కూడా ఈడి గౌడ కులస్తుల కోసం వేదికలో మన కష్టపడిన వ్యక్తి, అతన్ని సాధారణంగా కూడా మా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. కరతాళ ధ్వనులతో ఒక్కసారి అతన్ని స్వాగతం పలకాలని కోరుతున్నాం. ఈరోజు మన కార్మిక శాఖ మంత్రి వర్యులు శ్రీ వాసంశెట్టి సుభాష్ గారు రావడం మన అనంతపురం జిల్లాకు హర్షణీయం. ఆ దీనితో సార్కు మాకు ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు వినియోగించుకోవడం కోసం, ఆ సఫలీకృత కోసమే ఈరోజు మిమ్మల్ని ఇక్కడ పిలిచారు. మేమైతే చాలా ఉపాధ్యాయ ఒక ఉద్యోగస్తులుగాను, గీత కార్మికులుగాను, గౌ ఈడి గౌడ సభ్యులుగాను కూడా చాలా సంతోషిస్తున్నాం. అదేవిధంగా రాబోయే కాలంలో కూడా మీరు మంచి మంచి పదవులు అలంకరించాలని కోరుకుంటూ మా అధ్యక్షులు వేణుగోపాల్ గారికి మనం.